పాపపు స్థితి నుండి ఆ పాపపు జీవితానికి గుడ్ బై చెప్పామో, as I was telling last week, you're looking back, you're looking back. ఈ ఒక్క దృశ్యం కదా, this looks interesting, what is it, this looks very pleasing to my eye, నా కంటికి ఎంతో రమ్యంగా ఉంది చూడటానికి, ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం అని pornography addiction, sexual sins, fornications ఇవన్నీ జరుగుతున్నాయి, అడల్టరీ, ఇవన్నీ ఎందుకనంటే కుక్క తన వాంతికి తిరిగినట్టు మీరు తిరుగుతున్నారు, పంది మరల బురదలో దొర్లినట్టు మీరు దొర్లుతున్నారు. అటువంటి వారు అసలు నీతి మార్గంలో రాకపోవటమే బెటర్ కదా, ఎందుకంటే వీరికి ఇంకా కఠినమైన శిక్ష. దేవుడే చెప్తున్నాడు, విడిచిపెట్టిన దాన్ని మరలా వెళ్ళకండి, విడిచిపెట్టిన పాపం వైపు మరలా తిరగకండి, అది మీ జీవితంలో గొప్ప శాపముగా మారుతుంది. దేవుడికి అసహ్యము. అంత ప్రేమను పొందుకొని, అంత క్షమాపణ పొందుకొని, అన్ని దీవెనలు పొందుకొని, అంత మేలు పొందుకొని.